నమస్తే, Journalist TV news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొందరు మంత్రులు పనితీరుపై అధిష్టానం నజర్ వేసింది. గతం ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క అన్న రీతిలో కాంగ్రెస్ అధిష్టానం ఆ నలుగురు మంత్రులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ క్యాడర్ ను పట్టించుకోకుండా, పార్టీ అభివృద్ధిపై దృష్టి సారించకుండా తమ సొంత ఎజెండాతో వెళ్తున్న ఆ నలుగురు మంత్రుల తీరుపై ఏఐసిసి అగ్రనేత రాహుల్ గరం గరమయ్యారు. సంబంధిత శాఖలపై పట్టు సాధించకుండా సొంత ఇల్లు చక్కదిద్దుకోవడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. రాబోయే మంత్రివర్గ విస్తరణలో ఆ నలుగురు మంత్రుల శాఖల్లో కోతలు పెట్టడం లేదా తొలగించి వాతాలు పెట్టాలని యోచిస్తున్నట్లు తెలిపారు. తనకు వ్యక్తుల కన్నా పార్టీ ముఖ్యమని, ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని రాహుల్ కరాఖండిగా తేల్చి చెప్పడంతో ఆ నలుగురు మంత్రులు కంగుతిన్నారు. రాష్ట్రంలో ఆ నలుగురు మంత్రుల తీరుపై Journalist TV సీఓ విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు అవుతున్న తరుణంలో మంత్రివర్గ సహచరుల పనితీరు మీద కాంగ్రెస్ అధిష్టానం దృష్టి సారించింది. వాస్తవంగా పదేళ్ల సుదీర్ఘ కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా, అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలిసారిగా అధికారాన్ని హస్తగతం చేసుకోవటంలో వివిధ వర్గాల ప్రజలతో పాటు గత ప్రభుత్వ వైఫల్యాలు, సమిష్టి నిర్ణయాలు, సీనియర్లు, జూనియర్లు, కొత్తగా పార్టీలకు వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త ప్రోద్బలం, ఉత్సాహం ఇవన్నీ కలగలిపి కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని హస్తగతం చేసుకుంది. అది వాస్తవం.
ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ నుంచి, ప్రియాంక గాంధీ నుంచి చూసుకుంటే కేసీ వేణుగోపాల్ కావచ్చు, లేదా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా వ్యవహరించిన వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా సమిష్టి కృషితోటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాంతోపాటుగా వివిధ వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మటం వల్లనే పార్టీ నిలదొక్కుకుంది, నిలబడగలిగింది అని ఒక నిర్ణయానికి రాగలిగారు. కానీ అదే సమయంలో కార్యకర్తలు గత పదిహేళ్ళ నుంచి ఆనాటి గులాబీ పార్టీ వేధింపులు సాధింపులను తట్టుకొని నిలబడి జెండా మోసి పార్టీ ఎజెండా ఏ తమ జెండాగా భావించిన వేలాది లక్షలాది మంది కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీపై ఉందని కూడా ఏఐసిసి అగ్రనేతల నుంచి వస్తున్న సమాచారం. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదహారు నెలల కాలంలో కొంతమంది మంత్రివర్గ సహచరుల పని విధానం లేదా పట్టింపు లేనితనం ఇవన్నీ కూడా ఏఐసిసి లెవెల్లో పోస్ట్ మార్టం నిర్వహిస్తుందని చెప్పవచ్చు. ఏదైతే పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా వ్యవహరించిన గతంలో దీపాదాస్ మున్షి కావచ్చు, లేదా ప్రస్తుతం మీనాక్షి నటరాజన్ కావచ్చు, లేదా భవిష్యత్తు ఇంకెవరైనా వచ్చినా కూడా ఏఐసిసి ఎప్పటికప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన, మంత్రుల పనితీరు, వివిధ వర్గాల నుంచి వస్తున్న ఆరోపణలు, పార్టీ కార్యకర్తలు లేదా కార్పొరేషన్ చైర్మన్ల వ్యవహార శైలి, ప్రతి ఒక్క అంశం మీద ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి భవిష్యత్తులో తిరిగి మరోసారి అధికారంలో రావాలనే ఒక ఆలోచనతోటి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. తాజాగా ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా మంత్రివర్గంలోకి వచ్చిన కొంతమంది మంత్రుల పనితీరు విషయంలో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ చాలా సీరియస్గా ఉన్నట్లు సమాచారం. ఎందుకంటే ఒక నలుగురు మంత్రులు కేవలం పార్టీని పక్కకు పెట్టి తమ ఎజెండానే ప్రభుత్వ ఎజెండాగా భావిస్తూ ఆ నలుగురు మంత్రులు కీలకంగా వ్యవహరిస్తూ పార్టీ కార్యకర్తలను పట్టించుకోకపోవటం, పార్టీ అభివృద్ధి కోసం పట్టించుకోకపోవటం, దాంతోపాటుగా ప్రభుత్వానికి ఒక మంచి పరిపాలన అందించే విధంగా కూడా దృష్టి కేంద్రీకరించకపోవడంతో సొంత ఎజెండాతోటే ఆ నలుగురు మంత్రులు ముందుకు వెళ్తున్నారనేది ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీకి అందిన సమాచారం. వాళ్ళ పోస్ట్ మార్టం కూడా ఆ నలుగురు మంత్రులు ప్రత్యేక ఎజెండాతోటి ముందుకు వెళ్తున్నారు, పార్టీని పట్టించుకోవట్లేదు, ప్రభుత్వ తీరుని పట్టించుకోవడం లేదు, పరిపాలన కూడా తమదైన శైలి కనపరచడం లేదు అనేది వాళ్ళ పోస్ట్ మార్టంలో తెలిసిన అంశం. ఈ నేపథ్యంలోనే ఆ నలుగురు మంత్రుల పనితీరు విషయంలో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ కొన్ని చురకలంటించి పద్ధతి మార్చుకోకపోతే కాంగ్రెస్ అధిష్టానం కూడా తన పద్ధతిలో వెళ్తుంది. ఇప్పటికైనా జరిగిన తప్పిదాన్ని సర్దిద్దుకోండి, లేదా దానికి తగ్గట్టుగానే పార్టీ వ్యవహరిస్తుందనే ఒక ఇండికేషన్ మాత్రం ఇవ్వగలిగారు. ఆ నలుగురు మంత్రులు తమ సొంత ఎజెండాతోటే ముందుకు వెళ్తున్నారు తప్ప ప్రభుత్వ సిస్టమ్ కానీ, లేదా కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ కానీ, లేదా పార్టీ బలోపేతానికి అడుగులు వేయటంలో కానీ ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి కేవలం తాము, తమ ముఖ్యులు, తమ మంత్రి శాఖ, ఈ రెండు మూడు అంశాలు తప్ప మిగతా ఎవరిని పట్టించుకోకపోవడంతో ఏఐసిసి చాలా సీరియస్గా ఉంది. భవిష్యత్తులో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో ఆ నలుగురి శాఖల మార్పుతో పాటు కత్తెరలు వేయాలని కూడా ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉన్న పార్టీ తీరుకి ఇప్పుడున్న పార్టీ తీరుకి నక్కకు నాగలోకి ఉన్న వ్యత్యాసం ఉంది. గతంలో కొంతమంది చెప్తే అది ఏఐసిసి లెవెల్లో ఇంప్లిమెంట్ అవుతుంది, కానీ ఇప్పుడు కేసీ వేణుగోపాల్ కావచ్చు, లేదా మీనాక్షి నటరాజు లాంటి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ కావచ్చు, లేదా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు. ప్రతి నిమిషం ప్రతి అంశాన్ని సునిశ్చితంగా పరిశీలించి పార్టీ బలోపేతానికి ఎలాంటి అడుగులు వేయాలి, ప్రభుత్వ పనితీరు ఎలా ఉందనే దాని మీద దృష్టి కేంద్రీకరించినట్టుగా మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆ నలుగురు మంత్రుల పనితీరు మీద ఇప్పటికే రాహుల్ గాంధీకి ఒక క్లారిటీ రావడం, భవిష్యత్తులో మంత్రివర్గ విస్తరణలో ఆ నలుగురు శాఖలకు కోత పెట్టడం లేదా కత్తెర వేయడం అనేది పూర్తిగా నిర్ణయించినట్టుగా సమాచారం. దాంట్లో సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, కొంతమంది పార్టీ మారి తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు. రకరకాల అంశాలతో క్రోడీకరించిన ఆ నలుగురు మంత్రుల భవితవ్యం మరికొద్ది రోజుల్లో బయటపడనుంది.